నమస్తే, Y M six news కి స్వాగతం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ దేశాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారని BJP ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్ అన్నారు. భారతీయ జనతా పార్టీ ఒకటవ వార్డు మొదటి నూతన కార్యవర్గ సమావేశాన్ని బోయినపల్లి బాపూజీ నగర్లోని ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా BJP పార్టీ సీనియర్ నాయకులు, కార్యవర్గ సమావేశం ఇన్ఛార్జి టోపీ శంకర్ హాజరై మాట్లాడారు. BJP బూత్ కమిటీ సభ్యులు మరియు కార్యవర్గ సభ్యులకు BJP చేస్తున్న అభివృద్ధి పనుల గురించి, నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల పాలన గురించి తెలియజేశారు. జైపాల్ రాకేష్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలైన Garib Kalyan Yojana, digital India, Vishwakarma loans తదితర పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి భారతమాత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మరియు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటాలకు పూలమాలలు సమర్పిస్తూ వందే మాతరం ఆలపనతో మొదలైన సమావేశం జనగణమన ఆలపనతో ముగింపు చేశారు. బోయినపల్లి ఒకటవ వార్డు BJP నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. BJP ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్, ఉపాధ్యక్షులుగా హకీం కిషన్ యాదవ్, పోర్లా నరేష్, అంజన్ కుమార్ యాదవ్, దామా శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా సునీత యాదవ్, ఏ గోవిందరాజ్ యాదవ్, కార్యదర్శులుగా శాంతిబాయి ముదిరాజ్, ఆనంద్ గౌడ్, వికే ప్రదీప్, మనోజ్ యాదవ్, కోశాధికారిగా నామాజీ దత్తాత్రేయాలను నియమించారు. నూతన కార్యవర్గానికి అధ్యక్షులు జైపాల్ రాకేష్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు రాయల్ కుమార్ మహంకాళి, జిల్లా కార్యవర్గ సభ్యులు చిలువేరు సంతోష్, మహిళా మోర్చా నాయకురాలు దామంతి అనిత, తులసి, సీనియర్ నాయకులు ఓం ప్రకాష్ యాదవ్, అరవింద్ అభిజ్ఞాన్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన మా టోపీ శంకరన్న గారికి, అలాగే మా స్టేట్ లీడర్ అయిన సీనియర్ లీడర్ అయినటువంటి రాయల్ కుమార్ అన్న గారికి, మా అత్తెలి వినోదన్న సీనియర్ లీడర్ BJPకి వారికి కూడా, అలాగే మా కార్య మా సెక్రటరీ ఇద్దరికి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. వార్డ్ నెంబర్ వన్లో మొత్తం మొట్టమొదటి కార్యవర్గ సమావేశం ఇది. ఈ సమావేశంలో తదుపరి జరగాల్సిన నరేంద్ర మోదీ గారి పదకొండు సంవత్సరాల పరిపాలనలో చేసిన అభివృద్ధికి కారణం, అంటే అభివృద్ధికి ఏ ఏం జరిగింది అనేది జనాలకు తెలిసేటట్టు మా ముఖ్య అతిథి గారు తెలుపుతారు. అంతేకాకుండా ఈరోజు కమిటీ సభ్యులది డిక్లేర్ కూడా చేస్తాము. అలాగే శక్తి కేంద్రం కూడా ఈరోజు డిక్లేర్ చేస్తాము. ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ పైకి.
ట్రాన్స్ఫార్మర్కు ఎలాంటి రక్షణ లేకుండా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని BJP ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్ అన్నారు. బోయినపల్లి హనుమాన్ జీ కాలనీలో ట్రాన్స్ఫార్మర్ ఎంతో ప్రమాదకరంగా ఉంది. జైపాల్ రాకేష్ మాట్లాడుతూ తక్షణమే ట్రాన్స్ఫార్మర్కు కంచె ఏర్పాటు చేయాలని, ఎలాంటి రక్షణ లేకపోవడం వలన మేకలు ఆకులు తినడానికి వచ్చి కరెంటు షాకుకు గురై మృతి చెందిందని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ట్రాన్స్ఫార్మర్కు కంచె ఏర్పాటు చేయాలని అధికారులను డిమాండ్ చేశారు. బోయినపల్లి సోషల్ వర్కర్ రామారావు మాట్లాడుతూ ట్రాన్స్ఫార్మర్ ఇంత ప్రమాదంగా ఉందని తెలిసి కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
ప్రతిరోజు బస్తీల్లో చిన్నపిల్లలు ఆటలాడుకుంటారని, ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకముందే అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి వాసులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఒక ప్రమాదం జరిగిందన్న. ఇక్కడ ఒక మేక ఆకులు తినడానికి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కి ఆకులు తింటుంటే కరెంట్ షాక్ తగిలి కింద పడింది. ఆ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ తీగలు ఎంత కిందికి ఉన్నాయంటే ఒక చిన్న పిల్లగాడు కూడా నిలబడి ముట్టుకోవచ్చు. చాలా ప్రమాదం ఉంది. దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటు చుట్టూ బారిగేడ్ వేపియాలి హైట్కి అని ఒక మా యొక్క మనవి. మా మార్కెట్ పక్కన హనుమాన్జీ కాలనీ. దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చొరవ తీసుకొని ఈ బారిగేట్ వేపియాలని మా యొక్క మనవి.
కంటోన్మెంట్లో నెలకొన్న అనధికార లేఅవుట్లో ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు ఇస్తామని board nominated member Banuka Narmada Mallikarjun అన్నారు. బోయినపల్లిలోని హనుమాన్జీ కోఆపరేటివ్ సొసైటీలో కంటోన్మెంట్ బోర్డు నిధులు నలభై లక్షల రూపాయలతో CC రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని అనధికార లేఅవుట్లో ఎటువంటి కంటోన్మెంట్ బోర్డు అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టడం వల్ల నిర్మాణదారునికి కలిగే ఇబ్బందులను మరియు బోర్డు ఆదాయం గండిపడుతుందని మాజీ సీఈఓ సుజాత గుప్తా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో చాలా వరకు అనధికార లేఅవుట్లే ఉన్నాయని, ప్రజలకు అధికార అనధికార లేఅవుట్లకు సంబంధించిన పూర్తి పరిజ్ఞానం లేకుండా ఫ్లాట్లు కొన్నారని, భవిష్యత్తులో ఎటువంటి బ్యాంకు రుణం రాకుండా ఉండేదని గతంలో వారి బాధలు విన్న సీఈఓ సుజాత గుప్తా మంచి నిర్ణయం తీసుకుని కంటోన్మెంట్ బోర్డు ద్వారా అనుమతులు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేసుకునే విధంగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాడు సిబిఆర్ నెంబర్ పదమూడు ద్వారా అనధికార లేఅవుట్లో బోర్డు అనుమతులతో నిర్మాణం చేపట్టే విధంగా వారు తీసుకున్న నిర్ణయం వల్ల యావత్ కంటోన్మెంట్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని గుర్తు చేశారు. భవిష్యత్తులో కూడా cantonment board C E O Madhukar Naik ఆధ్వర్యంలో కంటోన్మెంట్లో నెలకొన్న అనధికార లేఅవుట్లో ఇళ్ల నిర్మాణానికి అనుమతుల కొరకు బోర్డులో దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. కంటోన్మెంట్కి సంబంధించి మౌలిక సదుపాయాలు కల్పన గురించి స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు సత్యనారాయణ, కాలనీ వాసులు గణపతి పటేల్, శ్రీనాథ్, ఫణి, శ్రీకిషన్, చక్రవర్తి, వారే పూజారి, సూర్యపాల్, మురళి, రమేష్ కుమార్, హనుమంతు యాదవ్, కాలనీ వాసులు, BJP సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డి, రాయల్ కుమార్, BJP ఒకటవ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మగారు చాలా చక్కటి నిర్ణయం తీసుకుంది సుజాత గుప్తా గారు. అనాథ లేఅవుట్ అయినా పర్లేదు, సగం మంది కట్టినా పర్లేదు ఈ కాలనీలలో, కానీ రాబోయే రోజుల్లో అలా తప్పు జరగద్దు, తప్పు జరగకుండా ఉండాలి, తప్పు చేయకుండా చూడాల్సిన పరిస్థితి తను ఆలోచించి చాలా చక్కటి నిర్ణయం తీసుకుంది. చాలా బాధగా ఉన్న ప్రజలను గుర్తించి దీనికి బోర్డులో రిజర్వేషన్ పాస్ చేసి అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అనాథరైజ్ లేఅవుట్ ఉన్నా కంటోన్మెంట్ బోర్డు ఆదాయానికి కూడా తక్కువ గడ్డి వస్తుంది. అంటే కంటోన్మెంట్ जो इनकम आने का वो भी नहीं आ रहा इनकम, वो इनकम भी जा रहा, अनाथराइज बन रहे, घर बन रहे, కంటోన్మెంట్కు ఫైదా नहीं है, కంటోన్మెంట్కు లాభం లేదు. అయినా మళ్ళీ ఇట్లా పేద ప్రజలను అందరినీ, మిడిల్ క్లాసులందరినీ దృష్టిలో పెట్టుకొని తల్లిగారు ఏం చేసిండ్రు, ఒక ఆ లోకం लिए స్పెషల్లీ ఫస్ట్ ఈ హనుమాన్జీ కాలనీ కోసం ఒక రెగ్యులేషన్ పాస్ చేసి వీళ్ళకి అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ఉన్నా పర్లేదు, అనాథరైజ్ లేఅవుట్ ఉన్నా పర్లేదు అని చెప్పి.
లేఅవుట్ చేస్తారు, అది అమ్మగానే వాళ్ళు వెళ్ళిపోతారు ఓనర్స్. కొన్న వాళ్ళకి ఏమవుతుంది, అది ప్రాబ్లం అవుతుంది. లేఅవుట్ వాళ్ళు బోర్డులో సబ్మిట్ చేయకుండా అవి చేసేవారు కదా, ప్రాబ్లం వచ్చేస్తుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, గతంలో ఈ విషయాలల్లో మేము చాలాసార్లు ఫైట్ చేసినాం. పక్కా పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్లో లేఅవుట్ ఆగిపో లేఅవుట్ చేసి వదిలేసిన తర్వాత దానికి ఖచ్చితంగా కంటోన్మెంట్ బోర్డు పర్మిషన్ ఇవ్వాలి. అనాథరైజ్ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అది లేఅవుట్ అని వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మళ్ళీ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకి డిమాలిషన్ చేసుడు, నోటీసులు ఇచ్చుడు, ఇలాంటివి చేస్తారు. పట్టా ల్యాండ్ ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వకుండా వీళ్ళు తీసుకుంటే ఎవరి మీద తీసుకోవాలో చర్యలు అసలు ల్యాండ్ ల్యాండ్ మీద తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వాలి. అది ఇవ్వకుండా వాళ్ళు మధ్యలో చేసి వెళ్ళిపోయినాక దాన్ని మామూలు ప్రజల మీద రుద్దడం కరెక్ట్ కాదు. దానికి ఏదన్నా ఉన్నా వాళ్ళతో కొంచెం పెనాల్టీ తీసుకొని వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలని మేము గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది. అప్పుడున్న సుజాత గుప్తా మేడం దాన్ని దృష్టిలో పెట్టుకొని తను చక్కగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ లేఅవుట్ అయినా మేము కన్స్ట్రక్షన్ చేయడానికి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది.
బోయిన్పల్లిలోని జీఎం మెమోరియల్ స్మశాన వాటిక అభివృద్ధి కొరకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, BJP పార్టీ సీనియర్ నాయకులు సదా కేశవరెడ్డి ఐదు లక్షల రూపాయలను ఇస్తున్నట్లు ప్రకటించారని అధ్యక్షుడు కొండల యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా కొండల యాదవ్ మాట్లాడుతూ స్మశాన వాటిక అభివృద్ధి కొరకు ఎంతో మంది తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. తాజాగా స్మశాన వాటిక అభివృద్ధి కొరకు సదా కేశవరెడ్డి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నట్లు తెలిపారు. తర్వాత ఇంకేమైనా అభివృద్ధి పనులు ఉంటే తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. మరో రెండు రోజుల్లో స్మశాన వాటిక అభివృద్ధిలో భాగంగా స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నామని, ఇందులో ఒకటవ వార్డు, రెండవ వార్డు, మూడవ వార్డు, ఆరవ వార్డు, పాటిగడ్డ, బేగంపేటకు చెందిన ప్రజలు, కుల సంఘాల నాయకులు, అసోసియేషన్ సభ్యులు శ్రమదానంలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు డిఎం అశోక్ కుమార్, యాదవరావు, సీతారాం, ఇటుకా గోపి, రామారావు, విజయ్ బాబు, లడ్డు, ముఖేష్, వరప్రసాద్, ప్రవీణ్, గిరి, నాగేష్, బంగారు, రాహుల్, సాయి, జై హింద్, అజయ్, రవి తదితరులు పాల్గొన్నారు.